ఎలాంటి అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి? సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎలాంటి పరిణామాలు రాబోతున్నాయని మీరు అంచనా?
సెన్సార్ అంటేనే మేమేమైనా తప్పు చేస్తే అడ్డుపడడానికి ఉన్న ఆయుధం. ఆ సెన్సార్ జరిగిపోయింది. మేము ఎక్కడా తప్పు చేయలేదు, పొరపాటు చేయలేదని ప్రూవ్ అయిపోయింది. సెన్సార్ సర్టిఫికేట్ హ్యాపీగా మా చేతికి వచ్చింది. వాళ్ళు హిస్టరీని హిస్టరీ లాగా చూశారు. దానికి ప్రతి దానికి ప్రూఫ్స్ అడిగారు. వాళ్ళు ఒకటి అడిగితే నేను నాలుగు ఇచ్చాను. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా రెగ్యులర్ సినిమాలకి ఎంత ప్రశాంతంగా సెన్సార్ జరుగుతుందో అంతకంటే ప్రశాంతంగా సెన్సార్ జరిగారు.
సో సత్యనారాయణ గారు, అయితే ఆ, చాలా
వాళ్ళకి సెన్స్ ఉంది.
వాళ్ళకి సెన్స్ ఉంది.
వాళ్ళకి సెన్స్ ఉంది. అంతే.
చాలా మూవీస్ విషయంలో హిస్టరీ తీసుకున్నప్పుడు వాళ్ళకి నచ్చిన వాటిని తీసుకునే అవకాశాలు చాలా ఉంటాయి. చాలా మూవీస్ అట్లా చూసాం. సో మీరు ఈ హిస్టరీని టచ్ చేశారు కాబట్టి యాస్టీస్ తీసుకున్నారా, లేదు మీకు ఏవి కావాలో అవి చూపించాలనుకున్నారా?
నాకు ఏం కావాలో రెండు పాయింట్లకు రెండు ఆన్సర్స్ ఉన్నాయి. ఒకటి, హిస్టరీని యాజ్ it ఈజ్గా హిస్టరీనే తీసుకున్నాను, ఏది మార్చలేదు. అయితే హిస్టరీలో చాలా ఉన్నాయిగా, నాకు ఏది కావాలనుకున్నాను, ఇక్కడ ప్రజలు చేసిన విముక్తి పోరాటం, మనుగడ కోసం చేసిన పోరాటం, స్వాతంత్ర్య పోరాటం, దాన్నే ఇతివృత్తంగా తీసుకుని చేశాను. యాజ్ it is history, ఎక్కడ ఏమీ ఎక్స్ట్రా క్రియేట్ చేయలేదు. ఎన్నో టూ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ చేసింది మంచి కోసం చేసి, అది కూడా ఫైవ్ పర్సెంటే. అది మీకు సినిమా చూసి అర్థమవుతుంది, ఓకే ఇది చేయాల్సిందని మీరే అంటారు.
అయితే ఆ, రెండు మతాలకు సంబంధించి కన్ఫామ్గా మనం సినిమాలో చూపిస్తాం. సో సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏమైనా కాంట్రవర్సీస్ వచ్చే అవకాశం ఉందంటారా?
నేను ఇంతకుముందు నేను మాట్లాడుతూ చెప్పాను, రెండు మతాల దృష్టితో చూడకూడదు. ఒక అధికారం, రెండు అమాయకత్వం. అమాయకత్వానికి అధికారం కోసం అధికారానికి మధ్య జరిగిన పోరాటం, అస్తిత్వానికి మూర్ఖత్వానికి మధ్య జరిగిన పోరాటం ఇది. అందుకనే మతం దృష్టితో చూసిన వాళ్ళు ఆ మత్తులోనే ఉంటారు. దయచేసి మతం దృష్టితో ఆ కుళ్ళుతో చూడొద్దు, చరిత్ర దృష్టితో చూడండి, దీన్ని ఒక ఇతిహాసంగా చూడండి, మా ప్రజల పోరాటంగా చూడండి, అంతే.
అనసూయ గారు, సో ఇందాక మీరు మాట్లాడుతూ రజాకార్ బిఫోర్ ఆఫ్టర్ అన్నట్లుగా మీ లైఫ్లో ఉంటుంది అన్నారు. సో చాలాసార్లు స్ట్రాంగ్గా అంటే ఆ, ఇంతకు ముందు ఉన్న దానికంటే కూడా నేను స్ట్రాంగ్ అయ్యాను అన్నారు.
నా లైఫ్లో అన్నానా? సారీ, నేను మన అన మన అనబోయాను, నా వస్తే సారీ, మన అందరి లైఫ్లో.
ఓకే ఓకే అదే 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 ఆ, అంటే మీరు పర్సనల్గా అంటే లేడీస్ విషయానికి వస్తే కనుక ఈ మూవీలో మీరు చూసి చూపించిన రోల్ ప్రకారం చూస్తే.